అందరికీ నమస్కారం. నా పేరు ధరావత్ సురేష్ నాయక్, సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులను. ఇవాళ అక్రమ అరెస్టుల ద్వారా సేవాలాల్ సేన సభ్యులను జిల్లా వ్యాప్తంగా ఇవాళ అన్ని స్టేషన్లలో ఇవాళ అరెస్టు చేసి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తక్షణమే విడుదల చేయాలనేసి మేము సేవాలాల్ సేనగా అందరికీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనేసి అంటే ఇవాళ మేము ముందుగానే జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా మంత్రులకు, సీఎం గారిని కలిసే విధంగా ఇవాళ అవకాశం కల్పించాలనేసి మేము వినతి పత్రాల ద్వారా తెలియజేసినప్పటికీ వారు పట్టించుకోకుండా ఇవాళ ఈ గిరిజన సమస్యలు, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రజల యొక్క సమస్యలను, మూలాలను ఇవాళ భద్రాద్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో సేవాలాల్ సేన ఆధ్వర్యంలో మేము కలుద్దామనేసి అనుకున్నాం. కానీ ఇవాళ బెండాలపాడు దగ్గర నుంచి ఇవాళ అక్రమ అరెస్టుగా తీసుకొచ్చి మమ్మల్ని స్టేషన్లో ఉంచడం చాలా అన్యాయం అనేసి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ గిరిజన సమస్యలు, గిరిజన ప్రజలు ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమస్యలను తెలియజేసే పరిస్థితిని లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి దాఖలాలు ఈ జిల్లాలో కనబడతా ఉన్నాయి అనేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనేసి అంటే ఇవాళ క్యాన్సర్ హాస్పిటల్ స్థాపన ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎంతో అవసరం ఉన్నది అనేసి మేము ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎందుకనేసి అంటే ఇవాళ ఈ coal belt area, open cast అన్నీ కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవాళ ఇల్లందు, కొయ్యగూడెం, కొత్తగూడెం, మణుగూరు ఇవన్నీ కూడా కోల్ బెల్ట్ ఏరియాగా ఉన్నాయి. కాబట్టి ఈ ఏరియాలలో అన్ని అన్నీ కూడా ఇవాళ తినే ఆహారంలో ఆ యొక్క దుమ్ము ధూళి అన్నీ చేరి డైరెక్ట్గా నోట్లోకి, జీవనంలోకి వెళ్ళడం వల్ల ఇవాళ ప్ర ప్రజలకు క్యాన్సర్ రోగాలకు ఈ జిల్లాలో చాలామంది పడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇవాళ సింగరేణి వేల కోట్ల రూపాయల నిధులను ఇవాళ కే రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్తా ఉన్నది, కేంద్ర ప్రభుత్వాలు తీసుకెళ్తా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి జీ గిరిజన ప్రజల యొక్క జీవితాలు బుగ్గిపాలు అవుతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆరోగ్యాలను కూడా దృష్టిలో ఉంచుకొని మేము జిల్లా కేంద్రంలో అందరికీ ఒకే క్యాన్సర్ హాస్పిటల్ను జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలనేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోడు భూములకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా అడవులతో ఎక్కువగా నిండి ఉన్నటువంటి ప్రాంతం. కాబట్టి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా గిరిజన ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి పోడు భూములకు సాగు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గతంలో సర్వేలు జరిగినాయి. కానీ ఆ సర్వేల వల్ల పూర్తి స్థాయిలో ఆ వాళ్ళ భూములకు పట్టాలు రానటువంటి పరిస్థితి దాఖలాలు ఈ జిల్లాలో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ప్రజాప్రభుత్వం ఇవాళ ప్రజల కోసం వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో రైతులకు పూర్తి స్థాయిలో సర్వే చేయించి వాళ్ళందరికీ కూడా పూర్తిగా సర్వే చేసి పోడు పట్టాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు నీరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు రానివ్వకుండా అడ్డుపడుతున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క అన్ని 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 ఏజెన్సీ జిల్లాల్లో ఈ భద్రాద్రి కొత్తగూడెం చాలా ప్రధానమైనటువంటి జిల్లా. ఈ జిల్లాలో మీరు చేస్తున్న రాజకీయం రైతులు గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ ఏజెన్సీ బెల్ట్ ప్రకారం ఏ ఏజెన్సీలో నీళ్లు రానివ్వకుండా అన్నీ కూడా ఖమ్మానికి లేక ఆంధ్రాకు తరలించేటువంటి మార్గాన్ని ఇవాళ మీరు సుగమం చేస్తూ ఉన్నారు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. ఇవన్నీ కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు అనేసి మేము మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ జీళ్లు నీళ్లు మొత్తం కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి తరలించుకుపోయి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లాను ఎడారి ప్రాంతంగా మార్చేటువంటి పెద్ద కుట్ర ఇవాళ గిరిజన ప్రజలు బాగుపడద పడవద్దనేసి ఇవాళ వాళ్ళ మో వాళ్ళ చేతి కిందనే ఉండాలనే ఒక దురుద్దేశంతో ఇవాళ ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు చేస్తున్నటువంటి పెద్ద కుట్ర ఈ ఈ జిల్లాలో కనబడతా ఉన్నది అనేసి మీ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు గమనించాలనేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో జీవో నెంబర్ త్రీ వల్ల ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సపోర్టింగ్ ఆర్డరు ఎక్కడ కూడా ఆపమని మీకు ఎవరికి ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం ముందుగా గుర్తించుకోవాలి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ అధికారులు ముఖ్యంగా ముఖ్యంగా గమనించాలనేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సపోర్టింగ్ ఆర్డరు మీకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జీవో నెంబర్ త్రీని ఆపమని ఎక్కడ కూడా మీకు ఆర్డర్ ఇవ్వలేదనేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ మీడియా ముఖంగా మీరు అర్థం చేసుకోవాలి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వన్ బై సెవెంటీ యాక్ట్ కానివ్వండి, ఏజెన్సీ చట్టాలు అన్నీ కూడా పకడ్బందీగా అమలు చేసేటువంటి పరిస్థితిని ఇవాళ జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదనేసి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ రెండు లక్షలు పైబడినటువంటి రైతులకు రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఈ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. అయ్యా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే మనవి చేస్తా ఉన్న ఈ భద్రాద్రి కొత్తగూడెం సేవాలాల్ సేన తరపున ఇవాళ మీరు అన్నటువంటి పరిస్థితి రెండు లక్షల రూపాయలు తక్షణమే మీరు లోన్ తీసుకోండి, మేము మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రాగానే రెండు లక్షల రూపాయలు అందరికీ కూడా ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అనేసి అన్నారు. అయ్యా మీ మాట నమ్మి చాలామంది మోసపోయినటువంటి పరిస్థితి ఇవాళ ఈ తెలంగాణ రైతాంగానికి ఉన్నది. ఎందుకనేసి మీరు అన్న మాట మీ అన్న మాట ప్రకారం ప్రతి రైతు రెండు లక్షలు తీసుకోమనేసి అంటే ప్రతి రైతు రెండు లక్షలు తీసుకున్నారు, కానీ అందులో మళ్ళీ రేషన్ కార్డు పెట్టారు. ఆ రేషన్ కార్డు వల్ల ఆ రేషన్ కార్డు వల్ల ఆ కుటుంబంలో ఒకరికి మాత్రమే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ పూర్తిగా అందరినీ కూడా కూర్చోబెట్టినటువంటి పరిస్థితి దాఖలాలు. అట్లా ఇవాళ రెండు లక్ష అది కూడా ఆ కుటుంబంలో రెండు లక్షల పైబడినటువంటి వాళ్ళు రెండు లక్షలకు మూడు లక్షలు ఉంటే మీరు ఇస్తా అన్న రెండు లక్షల రూపాయలు మాత్రమే వాళ్ళ అకౌంట్లో ఏ రాదండి.
మిగతా డబ్బులు ఆ రైతు కట్టుకుంటారా లేదా ఏం చేసుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం. కానీ మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మీరు రెండు లక్షల రూపాయలను రైతు రుణమాఫీగా చేయాలనేసి మేము సేవాలాల్ సేనగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పూర్తి పూర్తి స్థాయిలో చేయాలి,
అదేవిధంగా భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఇవాళ ఎంతైనా ఉందనేసి మరీ ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మేము సవినయంగా కోరుకుంటా ఉన్నాం. ఇవాళ కుల వివక్ష కుల వివక్ష ఒక భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఇవాళ కుల వివక్షత చూపడం, ఆ కుల వివక్షత వల్ల ఇవాళ ఈ జిల్లాలో గిరిజన తెగల మధ్య అలజడి రేపి దేశద్రోహం కింద వస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఇవాళ తెల్లం వెంకట వెంకట్రావు గారు చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. ఇవాళ గిరిజన ప్రజలు కొట్టుకునేటువంటి దుస్థితిని ఇవాళ ఈ రాష్ట్ర జిల్లాలో తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే తక్షణమే ఆయన శాసన సభ్యత్వాన్ని ఆయన్ను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలనేసి, లేని పక్షంలో ఇవన్నీ కూడా లే చేయని పక్షంలో మేము సేవాలాల్ సేనగా కార్యాచరణ తీసుకుంటాం, ఉద్యమాలు చేస్తామని రాష్ట్ర రోకోలు అది కూడా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు తర్వాత నుంచి మేము అన్నీ కూడా చేసుకుంటూ ఒక ఒక ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తామనేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
సస్పెండ్ చేయాలి.
మీరు త్వరలోనే ఈ జిల్లా సమస్యలను పరిష్కరిస్తారని మంచి మనసుతో మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
జై జై సేవాలాల్ సేన, జై జై సేవాలాల్ సేన, జై జై సేవాలాల్ సేన.